ప్లీజ్ సబ్స్క్రైబ్ ద టీవీ క్షణం మేము నమస్కారం రెండు మూడు రోజుల నుంచి ఈ ప్రొద్దుటూరు పట్టణంలో ఈ వైడిని సంబంధించి కొన్ని ఇష్యూస్ జరుగుతూ ఉన్నాయి దాంతో ముఖ్యంగా మన గౌరవ శాసనసభ్యులు నంద్యాల వరదరాజు రెడ్డి ఆధ్వర్యంలో కొన్ని మార్కింగ్ ఇవ్వడం జరుగుతూ ఉంది అధికారులకు ఆదేశించినాడు ఆంధ్రకేశ్వరి రోడ్ అంటే త్రీటోన్ పోలీస్ స్టేషన్ ఎదురుగా ఉండే వీధిని నూరు అడుగుల వెడల్పుతో మార్కింగ్ ఇస్తూ ఉన్నారు మాస్టర్ ప్లాన్లో నూరు అడుగులు ఉందనే ఉద్దేశంతో దానికి నూరు అడుగుల మార్కింగ్ ఇస్తున్నారు సుమారు వందల ఉన్నాయి ఆ వీధిలో దాని అన్ని దాంట్లో కూడా ఇరవై ఏ ఇంటికి చూసుకున్నా కూడా ఇరవై అడుగులు తక్కువ లేకోకుండా ముప్పై ఐదు అడుగుల వరకు ఇంచుమించు మార్కింగ్ ఇచ్చినారు ఆ మార్కింగ్ ఎందుకు ఇచ్చినారో మున్సిపల్ అధికారులను అడిగితే జవాబు లేదు ఆర్ఎన్బి వాళ్ళని అడిగితే జవాబు లేరు ఏమంటే పెద్ద ఆయన చెప్పినాడు మార్కింగ్ ఉన్నాడు ఇచ్చినాం మేము ఒకటి ప్రశ్నిస్తున్నాం పెద్ద ఆయన అడుగుతూ ఉన్నాం అభివృద్ధికి మేము ఆటంకం కాదు పెద్ద ఈ వంద అడుగులు మార్కింగ్లు ఇస్తా ఇప్పిస్తా వస్తున్నారు కదా ఏమన్నా శాంక్షన్ అయిందా డబ్బులు ఈ ప్రొద్దుటూరు నియోజకవర్గానికి ఈ రోడ్లకు సంబంధించి ఎక్కడన్నా శాంక్షన్ చేసినది దాఖలాలు ఉన్నాయా సీఎం గారు ఏమన్నా ఆదేశం ఉన్నారా ఈ ఎస్టిమేట్లు తయారు చేయండి ఇదంతా డిస్మాంటింగ్ బోండి నూరు అడుగులు దాన్ని చేయండి అని మీరు ఏమన్నా ఎక్కడన్నా ఒకరికన్నా ఓ లెటర్ ఇచ్చినారా నాకు ఈ ఈ రోడ్ల కన్నిదానకు ఫండ్స్ కావాలా అని ఇచ్చి ఉంటే అదేమన్నా కలెక్టర్కి వచ్చిందా కలెక్టర్ దగ్గరికి మున్సిపల్ ఆఫీస్కి కానీ ఆర్ఎన్బి కానీ వచ్చిందా ఎక్కడ మేము అడిగితే మున్సిపల్ అధికారులను అడిగినాం ఆర్ఎన్బి వాళ్ళని అడిగినాం ఇంతవరకు ఏది రాలేదు మళ్ళీ ఏ దాని గుండా మీరు ఇచ్చినారు ఈ నూరడుగులు ఎందుకు ఇచ్చినారు అని అంటే పెద్ద ఆయన ఆదేశించినాడు మాస్టర్ ప్లాన్ ప్రకారం నూరడుగులు మార్కింగ్ వేయమన్నాడు చేస్తున్నాం ఇది ఎక్కడో చూద్దామయ్యా పెద్ద పెద్దయినా ఒక్క రూపాయి శాంక్షన్ చేయలే ఐదు వందలు విలువ చేసే ఎర్ర డబ్బి పెయింట్ డబ్బి తీసుకొచ్చి మున్సిపల్ ఆఫీసులో ఆర్ఎంబిలో ఉండే అధికారులను పంపించి మార్కింగ్ చేయిస్తున్నాం నిద్రలేని రాత్రులు అనుభవిస్తున్నారు అక్కడ ఉండే ప్రజలు మా దగ్గరకు వచ్చినారు మా కౌన్సిలర్ దగ్గరకు వచ్చినారు అయ్యా నూరు అడుగులు సెంటర్ పాయింట్ నుంచి యాభై సెంటర్ పాయింట్ నుంచి యాభై ఈ సైడ్ యాభై ఆ సైడ్ యాభై వేస్తున్నారు ఇది ఏందని మాకి మాకే అర్థం కావడంలే ఏమబ్బా ఇక్కడ ఎక్కడ ఏం శాంక్షన్ కాలేదే డబ్బులు ఏం రాలేదే ఎందుకు మార్కింగ్ వేస్తున్నారు ఎందుకు ఈ విధంగా మీరు చేస్తున్నారు పెద్దయినా గల్లీ నుంచి ఢిల్లీ వరకు మీదే ఉండొచ్చు పరిపాలన మేమేం కాదనిలే లే చెయ్యండి అభివృద్ధి పనులకు ముందు డబ్బులు శాంక్షన్ చేపియండి చేపించిన తర్వాత ఆ రోజు వందల కోట్లు కావాలి దీనికి శాంక్షన్ చేపించిన తర్వాత ఆ రోజు మార్కింగ్ లేపించి వాళ్ళతో నెగోషియేషన్ మాట్లాడి ఇంతకాదు ఇట్లా అట్లా అని మాట్లాడి ఏదైనా చేసేదానికి ఉంటే మంచిది ఏమీ లేకోకుండా ఒక్క రూపాయి రిలీజ్ చేయకపోకుండా అసలు ప్రపోజలే పోలే డిపిఆర్ఏ తయారు కాలే ఏంది లేకోకుండానే ఈరోజు మార్కింగ్ చేపిస్తున్నారు ఏకే రోడ్ అంటారు దాన్ని ఆంధ్రకేశ్వర్ రోడ్ ఆడపోతా ఉంటే నూర్ అహ్మద్ సోదరులది మసీదుకు సంబంధించి కబర్స్థాన్కు సంబంధించి ఇరవై ఐదు అడుగులు పోతాయి ఇరవై ఐదు అడుగులు పోతాయి వాళ్ళది ఈ ఇల్లు అయితే ఇరవై అడుగులు ఇది ఇరవై ఇట్లా ప్రతి ఇల్లు పోతా ఉన్నాయి ఇది ఈ విధంగా ఈ ఇల్లు అన్న దాంట్లో కూడా మార్కింగ్ వేయించినారు ఎట్లా వేయించినారు ఇక్కడ ఉంది పెద్ద అయినా మార్కింగ్ ఇదో ఇక్కడ ఉంది ప్రతి ఇంటికి మార్కింగ్ ఉంది ఇన్ని అడుగులు పోతా ఉంది లబోదిబో లబోదిబో అంటున్నారు వాళ్ళు ఇది ఎందుకు వేయించినారో మీరు క్లారిటీ చెప్పాల్సిన బాధ్యత మీ పైన ఉంది మీరు ఎమ్మెల్యే గారు మీరు ఆదేశం ఇచ్చింటేనే ఈ మాస్టర్ ప్లాన్కు వేస్తూ ఉన్నారంట కొరపాటు రోడ్డు వేస్తున్నారు రేపొ మన్నాడో గాంధీ రోడ్డు కూడా వేస్తారంట జమ్మల టీబీ టీబి రోడ్డు కూడా వేస్తున్నారంట మీరు ఆదేశాల ప్రకారమే ఇప్పటికైనా సరే మీ ఆదేశాలను వేయకోకుండా చెప్పి ఈ ప్రొద్దుటూరు పట్టణానికి ఫండ్స్ వచ్చే విధంగా మీరు ఆలోచన చేయాలా ఈ ఫండ్స్ వచ్చిన తర్వాత ఆ రోజు ఏదైనా మార్కింగా ఇంకొకట ఇంకోట వేయండి పెద్దైనా బాగుంటుంది ముందుకు ముందే ఏమీ లేకోకుండానే ఇట్లా చేసిన దాఖలాలు మేము ఎక్కడా చూ మేము కూడా గౌరవ సభ్యులంగా మున్సిపాలిటీలో వైస్ చైర్మన్గా గారుగా మా చైర్మన్ ఎమ్మెల్యే గారు మాజీ ఎమ్మెల్యే గారు అందరూ కూడా పరిపాలించినాం ఇట్లా ముందుకు ముందే ఎక్కడ మేము మార్కింగ్లు వేసిన దాఖలాలు ఎక్కడ లేవు కడపలో కూడా ముందుకు ముందే అక్కడ దండిగా అభివృద్ధి కూడా జరిగింది కడపలో కూడా చాలా వరకు డిస్పాండింగ్ అయినారు అక్కడ కూడా ముందు ఇట్లా వేయలే ఒక్క రూపాయి కూడా శాంక్షన్ చేయకోకుండా ఇట్లా జరగలే మాకు అర్థం కాని పరిస్థితి ఏముందంటే ఈ మధ్యలో ఈ ప్రొద్దుటూరు పట్టణంలో నలుగురు ఎమ్మెల్యేలు అయినారు ఒకరు వరదరాజులు రెడ్డి రెండు కొండారెడ్డి అన్న మూడు ప్రవీణు నాలుగు సురేష్ నాయుడు నిన్నగాక మొన్న ఒక నదిలో వరదరాజు రెడ్డి తమ్ముని కొడుకు ఇసుకలుతా ఉంటే అరుణ్ అనే పిల్లోడు రెడ్డి కొడుకు అరుణ్ దాన్ని ప్రవీణ్ తెలుగుదేశం పార్టీ మాజీ ఇన్ఛార్జ్ ఆయన అతని వాట్సాప్ గ్రూపుల ద్వారా పోలీసులకు సీఐకి డిఎస్పీకి ఎస్పీకి కలెక్టర్కు ఫిర్యాదు చేసినారు ఇట్లా నది నుంచి ఇసుకలుతున్నారు దీన్ని నిలబెట్టండి తక్షణమే అని దాన్ని కలెక్టర్ ఆదేశాల అనుసారం ఒక గంటకో రెండు గంటలకు నిలబెట్టారు భార్దవ కొడుకు అరుణ్ రెడ్డి తోలుతూ ఉండింది అది ఇసుక నిలబెట్టినాడు నిలబెట్టిన మరుసటి రోజే వైఎంఆర్ కాలనీలో ర్యాంపులు కొట్టేదానికి అధికారులు పోయినారు మున్సిపల్ అధికారులు అక్కడ ఆయన మిమ్మల్ని పెద్ద ఆయన నేను ఇసుక నిలబెట్టిన వాళ్ళ తమ్ముని కొడుకు తోలుతూ ఉంటే అని చెప్పిన అనే ఉద్దేశంతో మా ఇంటి దగ్గర ఉండే ర్యాంపులు కొట్టడానికి వస్తారా అని అక్కడ ఉండే అధికారులను దుర్ దుర్భాషలాడినాడు అక్కడ అంతా ప్రజలు చూస్తూ ఉన్నారు వీడియోలు ఉన్నాయి మీరేమో ర్యాంపులు కొట్టమని చెప్పింది ఆయనేమో నా ఏరియాలో ఎవరు మీరు కొట్టనీకి ఎవరు చెప్పింది అతన్నే రమ్మను అని అంటే అట్లా మాట్లాడుతున్నాడు కామిశెట్టి బాబన్న ఆయన ఇంటి దగ్గర కూడా ర్యాంపులు ఉన్నాయి మెయిన్ రోడ్లో వైఎంఆర్ కాలనీలో బాబన్న ఏమంటాడు అయ్యా ఆయనేమో గెలిచి ఇంట్లో ఉన్నాడు ఆయన అధికారంలో కూర్చున్నాడు రాబోయే మున్సిపల్ ఎలక్షన్లలో మేము కూడా కౌన్సిలర్లాగా చేయాలని ఉన్నాం మేము కూడా గెలిచాలా ఈ ర్యాంపులన్నీ కొత్తే ఎట్లా అంటాడు ఆయన ఇదంతా అధికారుల ముందర అక్కడ ఉండే ప్రజల ముందర జరిగింది పెద్ద ఆయన మీరు ఆలోచన చేయండి మీరు ఒక స్టాండ్ తీసుకోండి ఈ నలుగురు ఎమ్మెల్యేలు కలుసుకొని ఏది చేయాలా ఏది చేయొద్దు అని ఒకరేమో చేయాలంటారు ఒకరేమో చేయొద్దు అంటారు అధికారులు పోయినారు వచ్చింది ఏం చేయలే పని అప్పుడు మీ మాట ప్రకారం అది జరిగిందా లేకుంటే వాళ్ళు చెప్పినట్టు జరిగిందా ఎందుకు మాట ఇవ్వాలా ఎందుకు ఎన్నిక రావాలా ఇదంతా అస్తవ్యస్తంగా ఉంది మీలో మీరు ఏం కుమ్మలాటలు ఉన్నాయో ఏమో మాకు సంబంధించిన విషయాలు కాదు ప్రజలకు క్లారిటీగా ఇవ్వండి ఏదైనా మీ పార్టీ అంతర్గత వ్యవహారాలు మాకు అవసరం లేని మీరు ఒక క్లారిటీగా చెప్పేటప్పుడు ప్రజలకు కానీ అధికారులకు ఆదేశించేటప్పుడు ఒక క్లారిటీ ఇవ్వండి ఇట్లా డబ్బులు శాంక్షన్ కాకముందే ఈ విధంగా మార్కింగ్లు ఇస్తే అక్కడ ఉండే ప్రజలు ఎప్పుడొచ్చిపోతారో ఏమో నైట్ నైటు అందులో మీకు అధికారం ఉంది గల్లీ నుంచి ఢిల్లీ వరకు మీదే అధికారం ఉంది కాబట్టి మీరు వచ్చి కొట్టారనే భయపడుతున్నారు మార్కింగ్ చేసినాం కదా అంటారు ఈ మార్కింగ్ ప్రకారం ఎన్నిపోతే వందల కోట్ల రూపాయలు అభివృద్ధి కార్యక్రమాలు కావాలి ఒక్క రూపాయి రాలే రాకకముందే ఈ విధంగా మార్కింగ్ అందులో మీరు కొత్తగా ఎమ్మెల్యే అయిన కాదు అనుభవ వైద్యులు అనుభవం ఉంది ఐదు సార్లు ఎమ్మెల్యే అయినారు ఇప్పుడు ఆరోసారి ఏదైనా కొత్తగా ఎమ్మెల్యే అయి ఉంటే మీరు తెలిసో తెలియకో చేసిన అనుకోవచ్చు కాదు పెద్దగా ఒకసారి ఆలోచన చేయండి ఇక ముందు అయినా సరే గాంధీ రోడ్డు రోడ్డు కూడా వేయాలని ఉన్నారు దాన్ని కూడా ఒకసారి పరిశీలించి వేయాలా వద్దా అనేది కూడా ఒకసారి ఆలోచన చేయండి